శివుడు ఎందుకు నీలకంఠుడు? చాలా కాలం క్రితం దేవతలు, అసురులు కలిసి సముద్రమథనం చేశారు. వాళ్లకు అమృతం కావాలి. కాని ముందుగా భయంకరమైన విషం బయటకు వచ్చింది. ఆ విషం పేరు హాలాహలం. ఆ విషం బయటకు రాగానే ఆకాశం నల్లగా మారింది. గాలి వేడిగా మారింది. అందరూ భయపడ్డారు. దేవతలు పరుగెత్తుతూ శివుడి దగ్గరకు వెళ్లారు. “ప్రభూ, ఈ విషం లోకాన్ని నాశనం చేస్తుంది” అని వేడుకున్నారు. శివుడు కరుణతో నవ్వాడు. ఏమీ మాట్లాడకుండా ఆ విషాన్ని తన చేతిలోకి తీసుకున్నాడు. అందరూ ఆశ్చర్యపోయారు. శివుడు ఆ విషాన్ని తాగాడు, కాని మింగలేదు. దాన్ని తన గొంతులోనే ఆపాడు. ఆ విషం వల్ల శివుడి గొంతు నీలంగా మారింది. అప్పటినుంచే శివుణ్ణి నీలకంఠుడు అని పిలుస్తారు. శివుడన్నాడు— “ఇతరులను రక్షించాలంటే కొంచెం బాధను మనం భరించాలి.” అందరూ శివుడికి నమస్కరించారు. లోకం మళ్లీ శాంతిగా మారింది.